మీరు అందరూ ఇండోనేషియా పపాయ చూసుంటారు, నార్మల్ పపాయ చూసుంటారు, ఇంత సైజులో పపాయ చూసుంటారు, ఇంత సైజులో పపాయ చూసుంటారు.
ఇది కూడా ఇండోనేషియా పపాయే. దీంట్లో ఎన్ని సీడ్స్ ఉంటాయో చూద్దాము.
ఇంకో మంచి మీరందరూ అమ్మని చూసి చాలా రోజులు అయింది కదా, అమ్మ అయితే ఎలాగొన్నారండి ఇప్పుడు.
మొత్తానికి అయితే మా పిల్లలు నన్ను రెస్ట్ తీసుకుని ఇవ్వట్లేదు.
ఓ ఇండోనేషియా పపాయాల విత్తనాలు వచ్చాయి,
సూపర్గా ఉన్నాయి. ఇవి సెపరేట్ చేయండి, ఇవి పంచాలి కదా.
వీటికి ఎందుకు అంత డిమాండ్ లేదని ఇప్పుడు బాధ అనిపిస్తుంది నాకు.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ACH gardening కి స్వాగతం.
మన ACH గార్డెనింగ్కి స్వాగతం.
నేను మీ భాగ్య.
నేను మీ మానస.
ఈరోజు వీడియో అయితే చాలా పపాయలు హార్వెస్ట్ ఉన్నాయండి. అవన్నీ హార్వెస్ట్ చేయబోతున్నాం. ఓన్లీ హార్వెస్ట్ చేయడమే కాదండి, వాటిని కడిగి కోసి టేస్ట్ కూడా చేస్తాము.
వాటిని కడిగి
వాటి టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా చెప్తాము. మరి ఇంక లేట్ చేయకుండా హార్వెస్ట్ చేసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ చెట్టు ఉందండి, దీనికి 3 పపాయాలు ఉన్నాయి పండినవి. కానీ ఇవైతే మాకు తెంపడానికి అందట్లేదు. అప్పుడు అనుకో కిందకు ఉండేవి, తెంపడానికి అయ్యేది. ఇప్పుడు పైకి ఉన్నాయి, అసలు తెంపడానికి అవ్వట్లేదు. ఎవరు నేను పిలాలి తెంపడానికి. మా వీడియోగ్రాఫర్ని అయితే హెల్ప్ అడిగాము తెంపమని, మాకు అందట్లేదని. మానస వీడియో తీస్తుంది. ఈ చెట్టు నుంచి మాత్రం చాలా పపాయాలు తీసుకుంటున్నాం. ఈ చెట్టే కాదండి, చాలా చెట్లు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు క్రాప్ మొదలైన చెట్లు కూడా చాలా ఉన్నాయి మన గార్డెన్లో. ఇప్పుడు ఇండోనేషియా పపాయ హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ 2 ఇండోనేషియా పపాయలు ఉన్నాయి. ఇంకోటి ఉంది కానీ అది ఇంకొక రోజు ఉంటే పండుతుంది.
పండలేదు.
ఇవి తెంపేద్దాం. ఇంకో మంచి ఇప్పుడు వీటిలో సీడ్స్ ఉన్నాయో లేవో చూడాలి. ఇంకా అక్కడ 2 ఉన్నాయి, అవి తెంపుతాం. ఈ పపాయాలు అయితే రెగ్యులర్ పపాయాలు కాదండి. మీరు అందరూ ఇండోనేషియా పపాయ చూసుంటారు, నార్మల్ పపాయ చూసుంటారు, ఇంత సైజులో పపాయ చూసుంటారు, ఇంత సైజులో పపాయ చూసుంటారు. కానీ కొబ్బరికాయ పపాయ ఎప్పుడైనా చూసారా? అదేనండి, ఇవి కొబ్బరికాయ పపాయాలు. ఇప్పుడు 2 ఉన్నాయి. ఈ రెండింటిని హార్వెస్ట్ చేసుకుంటున్నాం. కొబ్బరికాయ అంటే దీంట్లో ఏమి వాటర్ ఉండదు, ఈ కొబ్బరికాయ షేప్లో ఉంటుందని మేమే కొబ్బరికాయ పపాయ అని పేరు పెట్టాము. ఇంకా మంచి భలే ఉంటే ఈ చెట్టు అన్నీ రౌండ్గా ఉంటాయండి, బాల్స్ లాగా, అందుకే కొబ్బరికాయ పాపాయ అని పెట్టాము. ఇది చిలక కొట్టేసింది ఒకటి. చిలక కొట్టినవన్నీ స్వీట్గా ఉంటాయి అంటారు, చూడాలి ఇది ఎంత స్వీట్గా ఉంటుందో. ఇంకా అటుపక్క 2 ఉన్నాయి, అవి తెంపుదాం.
ఎక్కడైతే 2 పప్పాయలు అయితే ఉన్నాయి. ఈ చెట్టుకైతే ఫస్ట్ టైం ఈ పప్పాయలు చూడండి.
చాలా బాగున్నాయి, ఇవి కూడా రౌండ్గా ఉన్నాయి.
ఇందాకలా కొబ్బరి పపాయాలు హార్వెస్ట్ చేసాం కదా, అవైతే సెకండ్ టైం హార్వెస్ట్ చేయడం. ఇంకా అక్కడ పాపాయ ఉంది, అది హార్వెస్ట్ చేద్దాం.
ఇగండి ఇక్కడ ఒక పప్పయ ఉంది అన్నాం కదా, అటు సైడ్ నుంచి చూస్తే ఆరెంజ్గా కనిపించింది, పండిపోయింది అనుకున్నాం, కానీ ఇంకా ఇది పండాలి.
ఈ పపాయాలు చూసారా, పంచదార కన్నా స్వీట్, చాలా బాగుంటాయి ఈ పపాయ. ఇండోనేషియా పపాయ కన్నా చాలా స్వీట్గా ఉంటాయి, కానీ ఇండోనేషియా పపాయకి చాలా డిమాండ్ ఉంటుంది. వీటికి ఎందుకు అంత డిమాండ్ లేదని ఇప్పుడు బాధ అనిపిస్తుంది నాకు. చాలా స్వీట్గా ఉంటాయి ఈ చెట్టు పపాయ. ఎప్పుడెప్పుడు కాస్తాయా అని వెయిట్ చేస్తున్నా ఈ పపాయాలు. మేము ఒకసారి తిన్నామండి ఈ పపాయ, చాలా స్వీట్గా ఉంది. దీనికోసం అందరూ గొడవ ఆడుకుంటున్నాం ఇప్పుడు. ఈ చెట్టు పపాయ చాలా స్వీట్గా ఉందండి, ఇది కూడా తెంపేస్తాను. ఓ ఇప్పుడు దీనికోసం ఎంతమంది కొట్టుకోవాలో అర్థం కావట్లేదు, అంత స్వీట్గా ఉంటాయి ఈ పపాయాలు.
ఇక్కడైతే మేము పపాయలు హార్వెస్ట్ చేస్తే అమ్మ హోమ్ నుంచి సైలెన్స్గా వచ్చి పువ్వులు తెంపేసుకుంటున్నారు.
పెట్టుకోవడానికి మీరు ఎలాగో పెట్టుకోరు కదా.
అమ్మ అయితే వంటలు చేసి వస్తారు, సైలెన్స్గా పువ్వులు అయితే తెంపేస్తున్నారు. మమ్మల్ని కూడా పిల్లలేదు అసలు.
మీరేం చేస్తున్నారా?
పపాయలు హార్వెస్ట్.
పప్పాయాలా?
భాగ్యక్క, భాగ్యక్క, అమ్మ వస్తారు ఇక్కడికి రా.
ఏ పెద్ద విఐపి వచ్చినట్టు చెప్తావేమే. ఇప్పుడే ఇప్పుడే కరెంట్ పోయింది, ప్యాకింగ్లు అయిపోయి ఇంకొచ్చా.
మీరందరూ అమ్మని చూసి చాలా రోజులు అయింది కదా, అమ్మ అయితే ఎలాగొన్నారండి ఇప్పుడు.
నన్ను చూపిస్తున్నారా?
నిజంగానే అమ్మ మిమ్మల్ని చూసి చాలా రోజులు అయ్యింది.
నా ముడి హాలిడేస్ కదమ్మా, చెయ్యండి, తర్వాత ఎలాగో నేను చేస్తాను కదా.
చెప్పండి.
సన్నజాజులు అంటే ఇష్టం కదా, రోజు వీళ్ళకి చెప్తున్నాను కొయ్యమని, కొయ్యట్లే. అందుకే ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అని కోసుకుంటున్నాను. మిగతా లోపల ఉన్నాయి, లోపలికి వెళ్ళి కోస్తారా?
లోపలికి వెళ్ళి కాస్త.
లేకండి.
ఈరోజు మన కెమెరాకి చాలా మంది చిక్కారు. అటు చూడండి, అమ్మమ్మ, భార్గవి టీచరు, ఆరపాప, అమ్మ. ఈరోజు వంటలు బే చేసినట్టున్నారు, డ్యూటీ నుంచి బే దిగిపోయారు. లేంట్
అమ్మో అమ్మో, ఎన్ని మాట్లాడుతున్నా. డ్యూటీ నుంచి బేదిగిపోయారట.
నిజంగానే రోజు చాలాసేపు అవుతుంది వంటలన్నీ ప్రిపేర్ చేసినప్పటికీ, ఆర్డర్లన్నీ కట్టినప్పటికీ. ఈరోజు బే వస్తారు.
కోద్దామా పప్పయ్య? కోద్దామా? ఇది కొయ్యాలా? తెచ్చు. నానికి ఇవ్వు, నానికి వస్తుంది, నానికి ఇవ్వు, నానికి ఇవ్వు, కోస్తుంది, కోసి పెడుతుంది.
ఏమరా పోయినా
ఇదా?
ఎంచుకుంటాను దీన్ని కాయలు.
నువ్వు ఒక ఫ్రూట్ ఇవ్వు నానికి. మొత్తానికి అయితే మా పిల్లలు నన్ను రెస్ట్ తీసుకుని ఇవ్వట్లేదు. అక్కడ డ్యూటీ దిగామని చెప్పింది కదా బాగా, ఇక్కడ డ్యూటీ ఎక్కిస్తా మళ్ళీ.
ఇక్కడైతే తొక్కలు తీయడం మొదలు పెట్టేశారండి. ఈరోజు టేస్ట్ చేద్దామని చెప్పాను కదా, అందుకే డ్యూటీ వాళ్ళకి ఇస్తాము. బే వస్తారు కదా అందుకే.
బేగ వచ్చేస్తే ఎవరైనా రెస్ట్ ఇవ్వాలి, మళ్ళీ డ్యూటీ ఎక్కిస్తావేటి?
మీరు మాకు రెస్ట్ ఇచ్చారు కదమ్మా ఈరోజు.
అబ్బా ఇంకెంత, ఒక 10 డేసా కాలేజెస్ పడితే వెళ్ళిపోతారు ఎక్కడ వాళ్ళు. మానస వాటర్ ఏమో.
ఇక్కడ అమ్మ అయితే తొక్కలు తీసిన వాటన్నిటిని ముక్కలైతే కోసేస్తున్నారు. ఇప్పుడైతే అందరినీ పిలిచేద్దామండి, స్నాక్స్ రెడీ అయిపోతున్నాయి.
ఏంటి
నా మీద దులిపేస్తుంది.
స్వీట్ పపాయ అన్నారు కదా.
స్వీట్ పపాయ.
పపాయ.
అబ్బో బాబోయ్,
ఓ ఎన్ని సీడ్స్ ఉన్నాయో చెప్పాను కదండి, స్వీటెస్ట్ ఫ్రూట్ అని. బోల్డ్ సీడ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఖచ్చితంగా దాస్తామండి మేము. ఓ ఇండోనేషియా పాపాయాల విత్తనాలు వచ్చాయి.
దాయండి దాయండి, సూపర్గా ఉన్నాయి. ఇవి సపరేట్ చేయండి, ఇవి పంచాలి కదా. ఆ ప్లేట్ తీసుకురా నానా.
రెండు, ఆ రెండు వేరే పెట్టింది.
ఇది కూడా ఇండోనేషియా పపాయే. దీంట్లో ఎన్ని సీడ్స్ ఉంటాయో చూద్దాము. అదేంటి ఇప్పుడు ఏ కాయ కోసినా మనకి విత్తనాలు వస్తాయి భాగ్య.
దీనిలో కూడా ఉన్నాయి.
వావ్,
అంటే స్టార్టింగ్ కోసిన వాటిలో రాలేదే
కొన్ని తక్కువ వచ్చినాయి అండ్ ఇవి కొంచెం బాగానే ఎక్కువే వచ్చినాయి. అసలు అన్నీ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. కొబ్బరి పప్పయ్య కోస్తున్నావా భాగ్య? భార్గవి
తీస్తున్నాను. ఇది అదే,
అలాది
అది అదేనా?
ఇది అదే, ఈ రెండు వేరా?
అది.
ఇదా కొబ్బరి పప్పాయ.
బా ఎన్ని విత్తనాలు రా బాబోయ్.
కొబ్బరికాయ పాపాయాలు నీళ్ళు లేవు కానీ బోల్డ్ ఉంది.
నీళ్ళు లేవు కానీ బోడు విత్తనాలు ఉన్నాయా? ఇవన్నీ కలిపేస్తున్నాను. ఇండోనేషియా ఒక్కటే సపరేట్ చేస్తున్నాను. అవి వేరే పెట్టుకోండి అమ్మ, ఇవ్వాలి కదా మరి అందరికీ.
ఒరే ముక్కంతా తోస్తాడేటు అమ్మ మొక్క.
ఆరాధ్య చూడండి, కొత్త రకం రైడింగ్ అయితే చేస్తుంది.
ఆరాధ్య అరవింద్ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. వాళ్ళతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాం వాళ్ళిద్దరితోని.
ఆరాధ్య అయితే ఆడి ఆడి అలసిపోయింది, ఎనర్జీ డ్రింక్ అయితే తీసుకుంటుంది.
మొత్తం అన్ని బౌల్స్ లోకి వేస్తారు, టూత్ పిక్స్ కూడా పెట్టారు అమ్మమ్మ భార్గవి టీచర్. అందరం గ్యాదర్ అయిపోయామండి చుట్టూరును, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వస్తాము. మా సాయన్య ఎగ్జామ్ రాసి వస్తున్నాడు, కరెక్ట్ టైంకి వచ్చాడు. సాయన్య నీకు బౌల్ రెడీ అనే మన గార్డెన్లోవే. ఇంకా భార్గవి టీచర్ అయితే అందరికీ బౌల్స్ ఇచ్చేస్తున్నారు, ముందు అమ్మాయిలకి దాని తర్వాత అబ్బాయిలకి. ఇక్కడ అమ్మమ్మ చూడండి మా అందరితో పాటు ఆవులకు కూడా పపాయ ముక్కలు పెడుతున్నారు.
చాలా స్వీట్గా ఉన్నాయండి పపాయ. అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, చాలా బాగుంది అన్నారు. ఇక్కడ ఆరాధ్య చూడండి సైకిల్ మీద బాగా ఆడుకుంటుంది కదా. అరవింద్ గాడికి కూడా ఇంకో వెహికల్ తెచ్చాము. ఇద్దరు కలిసి ఒక బండి మీదే కూర్చుంటామని చెప్పి చూడండి ఎలా కూర్చున్నారో. అయిపోయిందండి, harvest అయిపోయింది, తినడం కూడా అయిపోయింది. అందరూ ఎంజాయ్ చేస్తూ మొత్తం అంతా ఖాళీ చేస్తాం. భలే ఉన్నాయి. స్వీటెస్ట్ పపాయ అయితే అందరికి ఒక్కొక్క పీస్ వచ్చింది, అందరూ బాగుంది అన్నారు. ఇదండి వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటామండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.
సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.